దయచేసి యాకోబు పత్రిక 4వ అధ్యాయము మొదటి 10 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. లేఖనాలు పాతవిగా మనం ఎరిగినప్పటికీ దాంట్లో నూతనమైన భావాన్ని దేవుడు మనకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాడు. అయితే ఇది కేవలం విని విడిచిపెట్టడానికి కాదు, కానీ ఆ ప్రకారం మనం సరిచేసుకుని కొనసాగిన యెడల, ఆత్మీయంగా ప్రార్థనా జీవితాన్ని కలిగిన యెడల అప్పుడు మనం ధన్యులు అవుతాం. మనల్ని బట్టి ఇతరులు కూడా ధన్యులు అవుతారు, మనం నేర్చుకుని పాటించే వారిని బట్టి. యేసుక్రీస్తు ప్రభు తగ్గించుకుని విధేయుడయ్యాడు కాబట్టి లోకాన్ని, సాతాన్ని అన్నిటినీ కూడా తాను ఎదిరించాడు కాబట్టి తాను జయించాడు, మరణాన్ని సైతం జయించగలిగాడు. కనుక క్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షణ పొందిన మనము ఆ దినాలు చూసినట్లయితే బోధకులుగా ఉండాలి, అంటే ఇతరులకు బుద్ధి చెప్పేవారుగా ఉండాలి, తప్పులు చేసేవారికి ఇంకా నేర్చుకుంటూ పాటించకుండా ఉండే స్థితిలో మనం ఉండకూడదని లేఖనాలు మనల్ని హెచ్చరిస్తూ వస్తున్నాయి. అయితే మనలో అంతమంది, చాలామంది బాగానే సరైన స్థితిలోనే ఉన్నారు. ఇంకా బలహీనమైన వారు కూడా చాలామంది వాక్యం చెబుతున్నట్టుగానే ఉన్నారన్నమాట. కాబట్టి మనము జాగ్రత్తగా క్రీస్తుని మాదిరిగా పెట్టుకుని జయించాలి. క్రీస్తే అన్ని విషయాల్లో కూడా మనకి సరైన మాదిరిగా ఉంటున్నాడు, మాదిరిని మనం పాటించాలి. అయితే మనకి సిద్ధ మనసు, ఇష్టమైన మనసు ఉంటే దేవుడు మనకి సాయం చేస్తాడు. అయితే అది దేవునికి సాధ్యం, యేసు ప్రభుకి మాత్రమే సాధ్యం అనుకుంటే కాదు, అపొస్తలుడు పౌలుకు కూడా సాధ్యమైంది. సో అలాగా మనల్ని కూడా మన మన స్థితుల్లో దేవుడు మనల్ని సరిచేసి సిద్ధపరిచి హెచ్చిస్తాడు. ఇక్కడ తాను యాకోబు గమనించింది ఏంటంటే, మీలో యుద్ధములు పోరాటములు దేవుని నుండి కలుగుచున్నవి, మీ అవయవములో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకటలేదు, నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు కానీ సంపాదించుకునలేరు, పోట్లాడుదురు, యుద్ధం చేదురు కానీ దేవుని అడగనందున మీకేమీ దొరకదు. చూసినప్పుడు కుటుంబాల్లో యుద్ధాలు ఉంటున్నాయి. యుద్ధాలంటే పెద్ద పెద్ద ఈవెన్ పొడుచుకుంటున్నారు, మారణాయుధాలతో పొడుచుకుంటున్నారు ఒక ఆస్తి సంపాదించుకోవాలి. ఈ రోజుల్లో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను కూడా కొడుకులు చంపేస్తున్నారు, పొడిచి చంపేస్తున్నారు, పీకి మెడ నులిమి చంపేస్తున్నారు. చేసి కేవలం ఆస్తి కొరకు అన్నమాట. అది కేవలం లోకంలో జరుగుతుందంటే కొన్ని సందర్భాల్లో విశ్వాసుల మధ్యలో కూడా జరుగుతుంది. వీళ్ళందరూ కూడా శరీర సంబంధాలు, భూ సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టిన వారు అన్నమాట. వారి పాపానికి పాపం కూర్చుకోవటమే తప్ప దేవుని దయ ఏమాత్రం ఉండదు. శాశ్వతమైన ఆశీర్వాదాలు కూడా వారు కోల్పోయే పరిస్థితి కూడా ఉంటుంది. కంప్లీట్గా నరహంతకులుగా మారిపోయే రీతిలో ఉంది. సంఘాల్లో కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇళ్లల్లో కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకనే ఐక్యత లేకుండా ఉంటున్నారు. కేవలం మెటీరియల్ థింగ్సే కాదు కానీ సంఘాల్లో అధికారాన్ని కోరుకునే వారు ఎక్కువగా ఉంటున్నారు. ఇంట్లో కూడా అహంకారం కలిగిన వారు కూడా ఉంటారన్నమాట. అలా లేకుండా వాక్యానుసారంగా ప్రతివాడు తన తన స్థితిలో ఉండి సమాధానంగా ఉండి దీన మనసు కలిగి ఉండి యేసుప్రభుని అంగీకరించిన తర్వాత మనము పరసంబంధమైన వాటి మీదే దృష్టి పెట్టాలి. మరి భూ సంబంధమైన ఎక్కడి నుంచి వస్తాయంటే భూ సంబంధమైనవి నా రాజ్యాన్ని నీతిని వెతకండి, అప్పుడు మీకు అనుగ్రహింపబడును. ఈ అనుగ్రహింపబడును అంటే సేవ చేసే వారికి అనుగ్రహింపబడుతుంది. ఎందుకంటే వారు పని చేయని అవసరం లేదు. జనముల ఐశ్వర్యాన్ని వాళ్ళ దగ్గరికి తీసుకుని వస్తాడు. మిగిలిన మేము వారు ఏం చేస్తున్నారంటే పని చేసుకుంటారు జీవనోపాధి కొరకు. దాని విషయంలో దేవుడు అవకాశాలని కలుగ చేస్తాడు. సాతాను కొన్నిసార్లు ఆటంకపరిచినప్పటికీ విడిపించి జీవనోపాధి, తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట ఇచ్చేలాగిన వసతులు చూపిస్తాడనమాట. అలాగా దేవుడు చేస్తాడు. అట్లా కాకుండా దోచుకుని నేను బతకాలంటే కాదు. అట్లా మనం చూసాం, అహాబు లాంటి వాళ్ళు కూడా దోచుకునే వాళ్ళు ఏమైపోయారండి? నాశనం అయిపోయారు. ఇశ్రాయేల్లో చాలామంది బీదలను కూడా దోచుకునేవారు అనమాట. అందుకనే బీదల విషయంలో శ్రద్ధ కలిగి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, బీదల్ని దోచుకోకూడదు, విధవరాళ్ళని దోచుకోకూడదు, తల్లి ఆర్ఫనేజ్ అంటే తల్లిదండ్రులు లేని పిల్లల్ని కూడా ఏం చేయకూడదు, చేయకూడదు. అట్లా నష్టాన్ని కలుగజేసే వారుగా ఉంటున్నారు. వారు అధికారాన్ని ఆధారం చేసుకుని, వారి బలాన్ని ఆధారం చేసుకుని నేటికి కూడా ఈ బైబిల్ అంతా కూడా ఈ పాప విషయంలో కూడా నెరవేరుతుంది, రాసున్నాయన్నీ నెరవేరుతుంది. ఇవన్నీ రాసున్నాయి, అవన్నీ అపవిత్రమైనవి. అందుకనే బైబిల్ పవిత్ర గ్రంథం కాదు కదా, అపవిత్ర గ్రంథం అంటున్నారు చాలామంది.
సో ఎలాగో అది పవిత్రమైందో అప్పుడు దేవుడు యేసు ప్రభు వారికి చూపిస్తాడు అన్నమాట. ఇప్పుడు చెప్పినా వినే స్థితిలో లేరు. వాదించి లేదు ఇది తప్పు, ఇది తప్పు, మా దాంట్లో ఇది లేదు, అది లేదు, అదే మీ ఇది ఉంది కాబట్టి సత్యం, ఇది లేదు అది లేదు కాబట్టి ఏది జరుగుతుందో ఏది జరగబోతుందో అది లేదు కాబట్టి అసత్యం. కాబట్టి మనం సత్య గ్రంథాన్ని కలిగి ఉన్నాం. సో దీని స్టాండర్డ్స్ని మనం పాటించేవారుగా ఉండాలి. అందుకనే ఎప్పుడైతే మనం ఆత్మ సంబంధమైన మనసు కలిగి ఉంటామో, ఆత్మ సంబంధమైన దృష్టి కలిగి ఉంటామో, భూ సంబంధమైన విషయంలో పోరాటాలు అనేవి ఉండవన్నమాట. కయీను హేబెల్ దగ్గరే స్టార్ట్ అయింది. కేవలం దేవుడు మెచ్చుకోలేదన్న కారణం చేత ఆ విధంగా అయిందన్నమాట. తర్వాత అబ్రహాము లోతు విషయంలో మనం చూసినప్పుడు అబ్రహాంకి ఏ మనసు ఉంది? ఆత్మానుసారమైన మనసు ఉంది. భూ సంబంధమైన వాటి మీద మనసు లేదు. సో దేవుడు తప్పకుండా నా ప్రతి అవసరాన్ని తీరుస్తాడు అన్నాడు. అందుకనే లోతుకి ఎక్కువ ఆస్తుందా, అబ్రహాంకి ఎక్కువ ఆస్తుందా? అబ్రహాంకి. లోతు ఆస్తి ఏమైంది? దొంగిలించి పోతే కూడా తిరిగి ఈయన తిరిగి తీసుకొచ్చాడు అబ్రహాము తన సేవకులు. రెండోది, అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాడు? సొదొమలోకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత దేవుడు ఆ పట్టణానికి తీర్పు తీర్చినప్పుడు ఓ కట్టుకున్న బట్టలతో బయటపడ్డారు. కట్టుకున్న బట్టలు, ఇంకేం లేదు. అదే అంటే ఆల్మోస్ట్ దిగంబర్ అనమాట. ఎందుకు అయ్యాడు అట్లా?
దేవుని దేవుని
దేవుని ఆశీర్వాదాలు వేసి భూ సంబంధమైన ఆశీర్వాదాలు కోరుకుని దేవునితో సహవాసం లేకుండా, దేవుని బిడ్డలతో సహవాసం లేకుండా, బలిపీఠానికి అతుకుని ఉండకుండా ఏం చేశాడు? పోయాడు. ఈనాడు చాలామంది అలా చేస్తున్నారు. ఈ మధ్య నేను ఎక్కువ యవన తరంలో అబ్జర్వ్ చేస్తున్నా, అంతా అలాగే ఉంటున్నారు. చాలా డేంజరు. కాబట్టి ఇవన్నీ యేసుప్రభు రెండో రాకడ గురించిన సూచనలు అన్నమాట. ఏదో పేరుకి సంఘాలు అనేవి ఉంటాయి, ఆదివారం మాత్రం ఎక్కువ వస్తారు. ఈ కార్పొరేట్ సంఘాలు వచ్చేసి పెద్ద పెద్ద సంఘాలని బాగా అవి కేవలం ఆదివారం పెట్టేసి మీ అందరినీ సోమరులు చేస్తున్నారు. మిగిలిన రోజుల్లో వాళ్ళకి సహవాసం ఉండనే ఉండదు. ఆదివారం కూడా ఎవరు పట్టించుకున్నాడు ఉండరు. వెళ్తారు, ఎంతో దూరం కష్టపడి వెళ్తారు, ఏదో చేస్తారు, వస్తారు అన్నమాట. వాడికి ఏం నేర్పిస్తారంటే డబ్బులు వేస్తే అదే పెద్ద భక్తి అని నేర్పిస్తారు.
కాబట్టి ఇప్పుడు డబ్బులు కాదు, అన్నీ ఉన్నాయి. హోలిస్టిక్ అంటే అన్నీ కలిసి ఉండాలి కదండి. ఆరాధన చేయాలి, అన్నీ ఉండాలి, దేనికి అదే ఉంటుంది. కానీ కేవలం ఒకటి వేస్తే భక్తి కాదు. ఇవన్నీ చేసి పాడవుతున్న సంఘాలు పైకి మాత్రం జనాన్ని చూసి బాగున్నా అనుకుంటున్నారు. కష్టంగా ఉంది. మనం జాగ్రత్తగా ఉండి మనం మన పిల్లల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. మనకి ఇటువంటి మంచి సరైన గ్రహింపు ఉంటే ఇతరులకు కూడా బుద్ధి చెప్పేది నేర్చుకోవాలి. ఎందుకంటే వారి ఆత్మీయ జీవితాలు కట్టబడవు, ఎంతో నష్టపోతూ ఉంటారు. ఆ విధంగా మోసపోకుండా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఆ కారణం చేత ప్రతి చోట కూడా యుద్ధాలు జరుగుతున్నాయంట, నరహత్యలు జరుగుతున్నాయంట, మచ్చలు పడుతున్నారంట. అంటే ఒకరి మీద ఒకరు ఏం చేస్తున్నారు? అసూయ పడుతున్నారు. మన దగ్గర అట్లా లేదు. దేవుని దయ వలన ఒకరి ఏళ్ళు ఒకరు మచ్చలు పట్టలేదు. ఎవరి స్టేటస్ని బట్టి, ఇక్కడ స్టేటస్ని బట్టి, డబ్బులను బట్టి, కార్లు ఉన్న వస్తువులను బట్టి ఎవరు అతిశయించేవారు లేరు. ప్రభువుని బట్టి మనం అతిశయిస్తాం. ఎప్పుడైతే వస్తువులను బట్టి అతిశయిస్తామో అప్పుడు అహంకార గర్వాలు వస్తాయి. ఈ అహంకారం గర్వం వచ్చినప్పుడు ఏమవుతుంది? ఆత్మీయత పోతుంది అన్నమాట. అది కాబట్టి అప్పుడు నష్టపోతూ ఉంటారు. దేవుడు కృపకు కూడా దూరం అవుతాం. అహంకార గర్వాలు వస్తే ఏమవుతాయి? కృపకు కూడా దూరం అవుతాం. ఎవరికి కృపిస్తాడంటే దీనులు అంటే ఎవరు? అహంకారం గర్వాలు లేనివాడు. దీన్ని తగ్గించుకుంటారు అన్నమాట కదండి. అది నేను కూడా మందిరంలో అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. యాక్చువల్గా నా ప్లేట్ నేను తీసుకోగలను. ఎవరు వచ్చి మంచిగా ఇప్పుడు కొంతమంది శ్రీనివాసరెడ్డి కానీ, పాల్ సుజీత్ కానీ వీళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. తిన్న తర్వాత ప్లేట్ ముందు ఇస్తారు, ఎంటీ ప్లేట్ ఇస్తారు, మళ్ళీ ఎంటీ ప్లేట్ తీసుకెళ్తారు. నేను ఊరికే అబ్జర్వ్ చేస్తాను, I can do that. Okay, ఇతరులు కూడా మేము చేసాం, ఒకటి రెండు కాదు కానీ తిన్న వాళ్ళందరూ 100-200 మంది కూడా తీసిన రోజు ఉంది. అర్థమవుతుందంటే అట్లానే. కాబట్టి అలాగా ఎప్పుడు కూడా ఏం చేయాలి? అహంకారం లేని వాడు ఏం కలిగి ఉంటారు? దీన మనసు కలిగి ఉంటే వచ్చే లాభం ఏంటి? కృప తోడుగా ఉంటుంది. కృప మనల్ని ప్రతి పరిస్థితులు ఏం చేస్తుంది?
కాపాడు వెన్నంటి వెన్నంటి
ఆదుకుంటుంది, కాపాడుతుంది, వెన్నంటి ఉంటుంది, భద్రపరుస్తుంది. ఓకేనండి. సో కాబట్టి అంటే కృప తోడుగా ఉంటే దేవుడు తోడుగా ఉన్నట్టు.
అర్థమైంది అది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. అయితే దీని అంతటిని బట్టి ఏమంటున్నాడంటే, మీరు అడిగినను మీకు భోగముల నిమిత్తం ఏం చేస్తున్నారు, మీరు అడుగుతున్నారు.
అడుగుతున్నాను.
ఈవెన్ పాస్టర్లు కూడా అదే అడుగుతారు. నాకు BMW అంటారు కార్లు, అది కావాలి, లేకపోతే రోల్స్ రాయిస్ ఏదో రాయల్స్ రాయ్ అలాంటి పెద్ద పెద్ద 5 కోట్లు అంటే, 3 కోట్లు అంటే, 10 కోట్లు అంటే అవి కావాలంటే ఎవరికి? ఎవరిని దోచుకోవాలి? నీకు అది కావాలంటే జనాలు. ఈ భక్తి ఏం నేర్పుతావు అక్కడ? మాదిరి ఏముంటుంది అక్కడ? సో ఇదంతా వెరితనలు వేసింది కదా సంఘ నాయకత్వం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనండి. నువ్వు సంపాదించుకుని కొనుక్కుంటున్నావు కష్టపడి. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, డాడీ కారు కొనుక్కుంటున్నావు అంటే కొనుక్కోండి, మీరు సంపాదించింది కాబట్టి, ఒకరిని అడగట్లేదు కాబట్టి కొనుక్కోండి. సలహాలు ఇస్తాం, అంత అవసరం ఉంటే అది. దీంట్లో ఫీచర్స్ ఉన్నాయి, ప్రస్తుతానికి అవసరం అంటే అట్లా. కాబట్టి మరి హై కాకుండా మరి లో కాకుండా వారి స్తోమతను బట్టి వాళ్ళు సంపాదించి కొనుక్కోవచ్చు. అది నేను కొంటే మీకు కూడా కొంటాను, అవసరం లేదు, ఉన్నది చాలు. అదేమన్నా పాడైపోతే అప్పుడు అర్థమైందండి. అట్లా ఉంటుంది సంగతి. ఓకేనా? కాబట్టి అందుకని ఏంటంటే ఊరికి హెచ్చు వాటి మీద మనసు పెట్టుకోకూడదు. జీవించాలి, ప్రభుని సేవించాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. అంతవరకు ఉన్నప్పుడు దీనికంటే కూడా విశ్వాసములో భాగ్యవంతులైన వారి కంటే కూడా భూ సంబంధమైన విషయాల్లో భాగ్యవంతులైన వారు ఏ మాత్రము వారు సంతోషంగా ఉండలేరు. గుర్తుపెట్టుకోండి, ఎవరు సంతోషంగా ఉంటారు? అందుకనే పౌలు అంటాడు, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
మరలా చెప్పుచున్నాను, ఆనందించు.
ఎవరిని బట్టి ఆనందించుడి?
ప్రభు
ప్రభువుని బట్టి. నీకేం కలుగుతున్నాయి ఇప్పుడు? దుఃఖాలు కలుగుతున్నాయి కదా, చింతలు ఉన్నాయి కదా. మీ మనవులన్నీ కూడా ఏం చేయాలంటే కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి అప్పగించి చింతలేని వారే సంతోషంగా ఉండండి.
దేవుని అప్పగించు.
హబక్కూకు ఏం చేశాడు? నాకు సాలలో దొడ్డిలో పశువులు ఉన్నప్పటికీ, సాలలో
దేవుని పశువులు లేనప్పటికీ
గొర్రెలు మేకలు ఉన్నా లేకపోయినప్పటికీ, దొడ్డిలో గొర్రెలు మేకలు ఉన్నా లేనప్పటికీ, పశువుల్లో జంతువులు ఉన్నా లేనప్పటికీ, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినప్పటికీ, ఒలివ పండ్లు కాపు కాయినప్పటికీ కూడా యెహోవా యందు ఆయనకి ఇవన్నీ ఉన్నాయి.
యెహోవా యందు ఆనందించు.
కానీ వాటి మీద ఆయన మనసు లేదు.
లేదు.
దేని మీద ఉంది?
దేవుడు.
దేవుడు. నోవహు అట్లే చేశాడు. నోవహు ఏం చేయాలంటే వాడు దిగిన తర్వాత ఆరాధన చేశాడు, దేవుని మహిమపరిచాడు, మొత్తం బయటకు వచ్చారు, బాగానే ఉంది. వచ్చిన వెంటనే తాను చేసిన పని ఏంటో తెలుసా? 9వ అధ్యాయంలో ఆది కాండం ద్రాక్ష తోట వేసాడు.
ద్రాక్ష
ఎందుకు? మంచిగా ఎంజాయ్ చేద్దాం. ఫస్ట్ ఏం వేసాడు?
ద్రాక్ష
ద్రాక్ష తోట వేసాడు. మిగిలిన ఏమి లేదా దాని మీదకి పోయింది మనసు. చూసి మళ్ళీ ఏం చేశాడండి? పాప కారణానికి గురి అయ్యాడు, శాపానికి. కొడుకు ఏమైపోయాడు? శాపగ్రస్తుడైపోయాడు. సో అలాగా తీసుకొచ్చాడు, దిగంబరుడు అయిపోయాడు. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. దేవుని సేవ చేయాలంటే మనోహ భార్యకి ఏం చెప్పాడు?
ద్రాక్షరసము
ద్రాక్షరసం
ద్రాక్షారసం ముట్టకూడదు, తాకూడదు,
ముట్టకూడదు, తాకూడదు,
ద్రాక్ష పండ్లు కూడా తినద్దు.
ఓకే, నీ తినకూడదు, ఏది కూడా ద్రాక్ష సంబంధమైంది మత్తు పదార్థం, మద్యం కానీ ఏది నీలోకి
ద్రాక్ష ఏమి తినద్దు.
రాదు.
వెళ్ళకూడదని చెప్పాడు కదా.
అపవిత్రమైన
తల్లి అంత పవిత్రంగా ఉండి గర్భవతి అంత పవిత్రంగా దేవుడు చెప్పినట్టుగా కాపాడుకుంటే అయ్యగారు ఏం చేశాడు పుట్టి? ఆయన కూడా నాజీరే కదా.
అవును.
ఏం చేశాడు? భూ సంబంధమైన ఆశలు ఎక్కువ, శరీర సంబంధమైన ఆశలు ఎక్కువ, అహంకారమైన ఆశలు ఎక్కువ, అహంకారంతో కూడిన విషయాలు. ఏమయ్యాడు
కళ్ళు ముట్టకూడదు,
చూసారా? తాను కూడా నష్టపోతూ వచ్చాడు, తన ప్రాణాన్ని చివరికి కోల్పోవాల్సి వచ్చింది.
కోల్పోవాలి.
తల్లికి అట్లా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నప్పుడు నీవు నాజీరుగా పుట్టినప్పుడు ఏం చేయాలి? నువ్వు ఆ నాజీరత్వాన్ని కాపాడుకుని యేసు ప్రభు కాపాడు.
కాపాడుకో.
నజరేయుడైన యేసు ప్రభు అంటే నజరేత్ అనేది గ్రామం అనుకోండి, కానీ ప్రత్యేకంగా ఉండాలి. అపవిత్రమైనది ఏది కూడా నీలో ప్రవేశించకూడదు, ముట్టుకున్న తర్వాత కానీ ప్రవేశించకూడదు ఇవన్నీ. కాబట్టి ఈ సంఘం నేటి దినాల్లో అట్లా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి నియమావళిని మనం గుర్తుపెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు అప్పుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. కానీ ఊరికి నేను 3 గంటలు చేశాను, 4 గంటలు చేశాను, 30 రోజులు ఉపవాసం ఉన్నాను, ఎటు కొరకు ఉన్నాం, వీటి కొరకే ఉన్నాం, ఉండి ఉంటాం. ఇదేని కొరకు ఉంటాం? నాకు బంగారం కావాలి, వెండి కావాలి, రేటు పెరిగిపోతుంది, ఇవే అట్లా. కాబట్టి అలా ఉండదు. తర్వాత చదవండి.
మీరు అడిగినను యెహోవా మీతో విజయదృష్టిగా వ్యభిచారం
అది అయిపోయింది.
ఈ లోక స్నేహము.
ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా?
కాబట్టి వీళ్ళంతా ఏంటంటే ఈ లోక సంబంధమైన వాటిని అడుగుతున్నారు కాబట్టి లోకంతో స్నేహం చేసినట్టే. లోక సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టుకుంటే లోకంతో స్నేహం, లోకంతో స్నేహం చేసేవారు దేవునికి విరోధులు, శత్రువులు. తప్పిన కుమారుడు లోకాన్ని ప్రేమించాడు, లోకాన్ని తిన్నాడు, తాగాడు, సావుకి గురవుతాడు. అప్పుడు బుద్ధి వచ్చి తిరిగి కదా.
చేతికి వచ్చేది.
మనం కూడా అటువైపు వెళ్లకుండా ఇటువైపు ఉండాలి. లోకంలో ఉన్న దాన్ని ఆశిస్తే ఏం చేసినట్టు? లోకంతో స్నేహం చేసినట్టు. అర్థమైందండి? ఆయన యందు నివసింపజేసిన దేవునికి శత్రువు అవుతారంట.
ఆయన మనయందు
ఆయన మన యందు నివసింపజేసిన ఆత్మ మత్సరపడినంతగా అపేక్షించిన అని లేఖనము చెప్పినది వ్యర్థమని అనుకొనుచున్నారు. పరిశుద్ధాత్మ కూడా ఏం చేస్తారండి?
మత్సరపడు
మత్సరపడతారు కదా, ఆయాసపడతారు. ఓకే, కాబట్టి అలాగా భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవాలి. మనకి ఇచ్చిన దాన్ని బట్టి పని చేసుకోవాలి, సంపాదించుకోవాలి, జాగ్రత్తగా ఉండి ప్రార్థన చేసుకోవాలి. 6వ వచనం, కాదు కానీ ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులు ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
కృప అనుగ్రహించును.
సో కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు.
మీ యొద్ద నుండి పారిపోవును.
విషయాలన్నింటిలో కూడా ఎవరికి లోబడి ఉండాలి?
దేవునికి
ఎప్పుడు కూడా అపవాది ఏం చేస్తాడంటే లోకాన్ని ఆశ చూపి మనల్ని మోసం చేస్తాడు. అందుకనే మనం ప్రభు వైపు చూస్తే పైన వాటిని ఇస్తాడు. భూలోకంలో కూడా మన భక్తి జీవితాన్ని కాపాడుకోవడానికి కావాల్సినవన్నీ కూడా, అది భక్తికి శరీరానికి కావాల్సినవి కూడా ఇస్తాడు అన్నమాట. సో ఈ మనసు అనేది మనకు కావాలి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఈ కండిషన్ ఇది. వాటిని విడిచిపెట్టి మనం ఎవరి దగ్గరికి రావాలి?
దేవుని
ఇక్కడ ప్రార్థన జరుగుతుంది. ఇప్పుడు నేను యవనస్తుని అడిగాను, ఏమో పెట్టట్లే వాక్యం, మెసేజ్ పెట్టట్లే, చదవట్లే వాక్యం అంటే, లేచిన వెంటనే విపరీతమైన పనులు వచ్చేస్తున్నాయి అనుకోండి. అది 10 నిమిషాలు ముందు లేసి కొద్దిగా ప్రార్థన చేసుకున్నాక 15-20 నిమిషాలు వాక్యం చదువుకుని అట్లే వెళ్ళాలి కదా. దానికి ఇష్టపడట్లేదు. లేచిన వెంటనే ఏమొచ్చేస్తున్నాయంటే పనులు వచ్చేస్తున్నాయి. సరే, ఎంతకాలం నడుస్తుంది ఈ భక్తి? రేపు మాకు బ్రేక్ వేస్తుంది, ఏమవుతుంది?
కాబట్టి అట్లా చేయకూడదు. ఎప్పుడూ కూడా దేవుని ఎరిగిన నీవు, మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని నీవు భూ సంబంధమైన అట్రాక్షన్స్ నుంచి విడుదల పొందుతూ దేవునికి లేచినప్పటి నుంచి చేయవలసిన క్రియలు చేస్తూ మన పనుల్లో మనం సాగాలి. ఇది దీనికి 8 గంటలు అవసరం లేదు. కనీసం ఒక అరగంట ఉదయం ఇవ్వగలిగితే పని చేసుకునే వాళ్ళు చదువుతున్నారు, పని చేసుకుంటారు, మళ్ళీ వస్తారు. అప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. వారు దేవుని వాక్యానికి లోబడేవారు ఎవరు? దేవుడు. లేదు దేవుని వాక్యం విన్నా పక్కన పెట్టేవారు ఎవరు? అహంకారం. అహంకారులకి ఏమవుతుంది? ఆ దినమంతా నీకు ప్రభు తోడుగా ఉండడు. చెప్తే కూడా అర్థం కాదు. ఓకే, తర్వాత
పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకొనుడి.
శుభ్రము చేసుకున్నాం, చేతులను శుభ్రము చేసుకున్నాం.
చేసుకో.
కాబట్టి చేతుల్లో శుభ్రం అంటే, చేతులు శుభ్రం అంటే హృదయం. మోషేకి దేవుడు ఏమని చెప్పాడు? మోషే మోషే 4వ అధ్యాయం నిర్గమకాండంలో ఉంటుంది, దీని అవసరం లేదు, 12వ వచనంలో తర్వాత చూసుకోండి. మోషే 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 నువ్వు ఎర్రటి వాడు, మంచిగా ఉన్నావు, చక్కగా ఉన్నావు, చేతులు మెరిసిపోతున్నాయి, ఒకసారి గుండె మీద పెట్టుకున్నాడు. పెట్టుకున్నాడు, తీయ అన్నాడు. దేవుడే చెప్పాడు మోషే. తీసి చూస్తే ఏమొచ్చిందంటే అదే ఆ తట్టు ఉంటుంది, ఆ తట్టు ఉంటుంది చూడండి, ఏది లేదు హనీ, తేనె తట్టు, తేనె పట్టు, తేనె పట్టు వచ్చింది. ఏది? కుష్ఠరోగం. చూసి ఆశ్చర్యపడిపోయాడు. అంటే మనుషులందరిలో ఈవెన్ ఇశ్రాయేల్ అందరి హృదయాలు ఇలాగే ఉన్నాయి, తన నాయకుడు హృదయం కూడా అట్లాగే ఉంది. కాబట్టి చూసుకో బాబు, ఇది ఉన్నది కనుక మళ్ళీ పెట్టుకున్నాడు. మళ్ళీ పెడితే ఏమైందంటే నార్మల్. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలోకి వచ్చాడో హృదయం ఏమైంది? మారింది అనమాట. మారిన తర్వాత మనం ఏం చేస్తామంటే వాక్యాన్ని నేర్చుకోకుండా, వాక్యం స్టాండర్డ్లో ఉండకుండా ఇటు భూ సంబంధమైన వాటి వైపు వెళ్తే లోపల మళ్ళీ కుష్టి ఏమవుతుందంటే డెవలప్ అయిపోతుంది. కొన్ని రోజులకి మళ్ళీ అంత ఫుల్ అయిపోతుంది. చూసుకోవాలి. చేతులు అంటే హృదయం అన్నమాట. హృదయంలో ఉన్న దాన్ని బట్టి చేతులు కనపడుతుంది. ఓకే, తర్వాత
మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి.
దేవానస్తులారా అంటే నేను ఒకటే మనసు ఉందండి అంటాడు. దావీదు ప్రార్థన చేస్తాడు, నాకు ఏకదృష్టి కలిగి చేయ ప్రభు అంటాడు. ఇలాగ ఉండాలి. ఇక దీని ప్రకారం మన హృదయం లేకపోతే మనకి ఏకాగ్రత ఏమని అడగాలి. ఇటు ఉండాలి, అటు ఉండాలి, ఇటు ఉండాలి, అటు ఉండాలి. కాబట్టి ఇటు ఉండాలి, అటు ఉండాలి, రెండు మనసులు ఉంటాయి. కానీ చివరికి మనసు మారేది శరీరం భూ సంబంధమైన వాటిలో. అలా చేస్తున్నారు చాలామంది. అయితే మీరందరూ చేయట్లేదు, మీరంతా మంచివాళ్ళు, దేవుని సమయం దేవునికి ఇస్తున్నారు, వాక్యాన్ని నేర్చుకుంటున్నారు. సో దాని ప్రకారం సరి చేసుకొని సాగటానికి సాగుతున్నారు. మీరు వారందరి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. సో ఇంకా
వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి.
వ్యాకుల పడుడి, దుఃఖపడుడి, ఏడువుడి, దుఃఖమునకు చింతకు మార్చుకున్నాడు కదా.
మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి.
ఎందుకంటే ఏడువుడి అంటే దైవ చిత్తానుసారంగా దుఃఖం పడాలి. ఈ భూ సంబంధమైన వాటిని కోరుకుని లోక సంబంధంగా ఉండి దేవునికి శత్రువులైనందుకు దుఃఖపడాలి. వాటి నుంచి అప్పుడు విడుదల పొందుతారు అన్నమాట. ఇప్పుడు ఏకాగ్రత పొందాలి, ఏక మనసు పొందాలి కదా. ద్వంద్వ స్వభావం ఉండకూడదు. అటు ఉంటాను ఇటు ఉంటాను అనేది పెట్టుకోకూడదు. అట్లా దేవుని సమయం దేవునికి ఇచ్చేది, వాక్యం నేర్చుకునేది, చదువుకునేది ఉండాలి. అంతేనా?
ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును.
తగ్గించుకొని తగ్గించుకుంటే మనం ఏం చేస్తాడు? తగ్గించుకోవడం అంటే అర్థం ఏంటి? దేవుడు చెప్పింది చేయటం. చేస్తే ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు కదా. ఇప్పుడు యోసేపు తగ్గించుకున్నాడు, ఏమైంది? హెచ్చించు. అన్నలు ఏం చేశారు? అన్నలు ఈర్ష్యపడ్డారు, మత్సరపడ్డారు, అమ్మి వేశారు కదా. ఆ వచ్చిన లాభం ఏం చేశారు? తినేశారు. ఎవరు నమ్ముకుని? నీతిమంతుడైన సోదరుని నమ్ముకుని కదా. 32 నాణాలకి అమ్ముకున్నారు. యేసు ప్రభుకి ముంగుర్తైన యేసు ప్రభును కూడా అమ్మేశాడు యూదాయి గారు, ఇస్కరియోతులు. ఆ డబ్బులు ఏం చేశాడు? అక్కడ పాడేసిపోయి ఊరు పెట్టుకున్నాడు. అర్థమైందండి? అదే ఈ సత్యాన్ని, యేసు ప్రభుని, ఈ పరిచర్య, ఈ ప్రార్థన, దేవుని సన్నిధి పక్కన పెట్టి నేనేదో సంపాదిస్తానంటే అట్లాగే అవుతుంది. శాపం పెడుతున్నాను అనుకోకండి, వాక్యంలో ఉన్నదే చెప్తున్నాను. మీరు చదువుకుంటే మరి మిమ్మల్ని మీరు ఇలా తిట్టుకోలేరు కదా. కాబట్టి అది దాంట్లో ఉన్నది తెలుసుకోవాలి. అర్థమైందా? ప్రార్థన చేసుకుందాం.